ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా మరి కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది గురుగారు?
ముందుగా కన్యా రాశి గురించి మాట్లాడదాం. కన్యా రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఒక కన్య వల్ల చాలా ప్లస్ ఉంది. చెప్తాను ఎలా. ఈసారి ఎవరైతే పెళ్లి చేసుకోబోతున్నారో వాళ్ళకు వచ్చే జీవిత భాగస్వామి ఒక బిజినెస్ పార్ట్నర్గా వస్తుంది. ఎలా అంటే చెప్తాను. మీరు ఒక పునుగుల బండి పెట్టారు, లేదంటే మీరు ఒక ఇడ్లీ బండి పెట్టారు. నేను ఎగ్జాంపుల్ బాగా ఇస్తూ ఉంటాను, ఎందుకంటే యూట్యూబ్లో బాగా వైరల్ అవుతుంది ఇలాంటి పునుగులు, ఇడ్లీలు, బజ్జీలు అంటే.
రిలేటివిటీ కూడా ఎక్కువ ఉంటుంది దీనికి.
రిలేటివిటీ కూడా ఎక్కువ ఉంటుంది.
అవును.
సో ఈసారి మామూలుగా మనం ఒక బండి చూస్తాం, వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి నడుపుతూ ఉంటారు, పక్కన ఒక పనోడు ఉంటాడు. ఇది ఒక రకమైన బండి. ఇంకో బండి ఏంటి, ఓన్లీ ఒక మగ ఆయన, ఒక జెంట్స్ ఉంటారు, మిగతా పక్కన ఏ బామ్మర్దినో లేకపోతే ఒక చుట్టం, ఇద్దరు మగవాళ్ళు కలిసి ప్లస్ పనవాళ్ళతో నడుపుతూ ఉంటారు. ఈ రెండు రకాల బండ్లు ఉంటాయి, ఒకటి వైఫ్ అండ్ హస్బెండ్, ఒకటి ఇద్దరు మగవాళ్ళు. సో ఈసారి మీరు పెళ్లి చేసుకునే అమ్మాయి మీతో పాటు కలిసి వ్యాపారం చేస్తుంది.
ఓకే, అది ఏదైనా కానివ్వండి,
ఏదైనా కావండి, ఆమె దోశలు వేస్తూ ఉంటుంది, వీడు ప్లేట్లో పెట్టి వడ్డీ అందరికి ఇస్తూ ఉంటాడు, వడ్డిస్తూ ఉంటాడు అది. సో మనం చూస్తూ ఉంటాం, గమనించండి మీరు, ఇడ్లీ బండి దగ్గర ఒక ఆవిడ, వాళ్ళ ఆవిడే దోశలు వేస్తూ ఉంటుంది, పౌడర్ వేస్తూ ఉంటుంది, వీడు చట్నీలు వేసి అన్నీ రెడీ చేసి ఇస్తూ ఉంటాడు. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి పని చేస్తున్నారు, వ్యాపారాన్ని నడుపుతున్నారు. సో ఈసారి మీరు పెళ్లి చేసుకునే అమ్మాయి మీతో పాటు తోడుగా ఉంటుంది. అంటే మనం కూకట్పల్లిలో కావచ్చు, కేపీహెచ్బిలో షాపులు ఎక్కువ బాగా. కొన్ని షాప్స్లో చూడండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూర్చొని ఉంటారు విత్ పిల్లలు. సో ఈసారి మీ ఆవిడ ఇంతకాలం ఇంట్లో ఉన్నా ఈసారి షాప్లో వచ్చి మీతో టైం స్పెండ్ చేస్తారు. అంటే కొంతమందికి నమ్మకం ఉంటుంది, మా ఆవిడ లక్ష్మీదేవి, నాతో పాటు ఆవిడ షాప్లో ఉండాలి, నా పక్కన కూర్చోవాలి, కూర్చుంటే నా షాప్ బాగా నడుస్తుంది, గిరాకీ బాగా వస్తుంది. అది ఒక రకంగా అడ్వాంటేజ్, ఎందుకంటే ఆమె ఎక్స్పీరియన్స్ కూడా యాడ్ అవుతుంది కదా షాప్లో. ఇప్పుడు దాకా ఈయన నడుపుతున్నాడు, ఈయనకు ఒక ఐడియా, ఈయనకు ఒక ఎక్స్పీరియన్స్, షాప్ నడుపుతున్నాడు. ఈమె వచ్చిన తర్వాత ఈమెకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, ఈమె కూడా ఒకటి చెప్తుంది, ఇది యాడ్ చేయండి, మీరు ఓన్లీ కోకా కోలా పెడుతున్నారు, పెప్సీ కూడా పెట్టండి, పెప్సీ కూడా బాగా సేల్స్ ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ కోకా కోలా ప్రొడక్ట్స్ పెడతారు, పెప్సీ పెట్టరు. సో ఒక ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఒక యాడ్ అయిందా లేదా,
ఇన్పుట్స్ తన వైపు నుంచి కూడా వస్తూ ఉంటాయి.
తన సైడ్ నుంచి వస్తుంది. ఒక బేకరీ వాడు అనుకోండి, ఏంటంటే మీరు ఓన్లీ పిజ్జాలు బర్గర్లు అమ్ముతున్నారు, ఇంకేమైనా పెట్టండి, కొత్తగా స్టార్ట్ చేయండి. ముందు ఒక చాట్ బండి పెడదాము, ఇటు పక్క జ్యూస్ బండి పెడదాము. దాన్ని చూసి దానివల్ల మనలో షాప్ లోపలికి కూడా కొంతమంది వస్తారు. ఓన్లీ బేకరీ అంటే ఎవరు వస్తారు చెప్పండి? ఒక జ్యూస్ సెంటర్ చాట్ బండి ముందు పెడితే అలా అందరు వస్తారు గిరాకీ మెల్లిగా కదా. సో చేసుకున్న ఆవిడ చాలా హెల్ప్ అవుతుంది, ఆవిడ వల్ల అదృష్టం కలిసి వస్తుంది, వర్కింగ్ వైఫ్ దొరుకుతుంది. అంటే మామూలుగా హోమ్ మేకర్, హౌస్ వైఫ్ అంటాం మనం, అలాంటి ఆవిడ కాకుండా వర్కింగ్ పార్ట్నర్. వీడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వచ్చు, వీడికి కూడా ఇంకో సాఫ్ట్వేర్ ఇంజనీర్ దొరుకుతుంది. ఆమె కూడా చాలా సీరియస్గా ఉంటుంది, అంటే వీడికి హెల్ప్ అవుతుంది. అంటే ఆవిడ లేకుండా వీడు ఉండలేడు, అంటే ఎవరికొకరు లేకుండా వాళ్ళు బతకలేరు అనమాట. అంత ప్రేమ ఉంటుంది. పూర్వజన్మ నుంచి వచ్చిన కర్మలు అవి. మనకు పూర్వజన్మ నుంచి వస్తాయి. ఆ జన్మలో కూడా వీళ్ళిద్దరు కలిసి పనిచేస్తూ ఉంటారు, ఈ జన్మలో కూడా మళ్ళీ వీళ్ళు కలిసి పని చేయాలి. Not only ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ కాదు, బయట కూడా ఇద్దరు కలిసి పని చేస్తారు. కొంతమంది చూస్తూ ఉంటాం కదా, ట్వంటీ ఫోర్ అవర్స్ కలిసే ఉంటారు ఆ బిజినెస్ వల్ల. సో అలాంటి వైఫ్ అనేది రాబోతుంది. తర్వాత కాంపిటీషన్ దగ్గరకు వద్దాం. విపరీతమైన కాంపిటీషన్ ఫేస్ చేయబోతున్నారు.
అన్ని రంగాల్లో.
సాఫ్ట్వేర్, పోలీస్, ఐఏఎస్, పునుగుల బండి, ఇడ్లీ బండి, metro rail driver, cameraman, road clean చేసేవాడు, అడుక్కునేవాడు కూడా, వాడికి కూడా కాంపిటీషన్ వస్తుంది. విపరీతమైన కాంపిటీషన్ వస్తుంది. ఆ కాంపిటీషన్లో వీళ్ళు సిక్స్ కొట్టబోతున్నారు, వీళ్ళే గెలవబోతున్నారు. కానీ విపరీతమైన కాంపిటీషన్ వస్తుంది, వీళ్ళు గెలవబోతున్నారు. అది కాకుండా పది రెట్లు వీళ్ళు కాంపిటీటర్ కన్నా ఎక్కువ సంపాదించి చూపిస్తారు. రాహు ఆరో ఇంట్లో ఉంది, మోడీ గారు కూడా రాహు ఆరో ఇంట్లో ఉంది. అందరినీ ఎలక్షన్లో ఓడించి మూడు సార్లు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. కాబట్టి పొలిటీషియన్స్కి, ఎస్పెషల్లీ కన్యారాశికి ఎలక్షన్ హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతున్నారు, గ్యారంటీ. మీరు ఏదైనా పోటీ చేస్తే ఎలక్షన్లో గ్యారంటీ గెలుస్తారు.
రాజకీయ నాయకులకు మంచి గుడ్ న్యూస్ చెప్పారు అయితే.
ఎస్, రాజకీయ నాయకులకు చాలా బాగుంది. తర్వాత గురువు పదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి వర్క్ ఎథిక్స్ చాలా బాగుంటాయి. ఏదైనా వ్యాపారం చేసినా ధర్మంతో చేస్తారు, జాగ్రత్తగా చేస్తారు, పది మంది గురించి ఆలోచిస్తారు, అడల్టరేషన్ చేయరు. పాలల్లో కల్తీ చేయడము, పునుగుల్లో సోడా కలిపేయడము, అలాంటి పిచ్చి పనులు చేయడం చేయరు. ఇప్పటిదాకా చేసున్నా కూడా అవన్నీ మానేసి మంచి దారిలోకి వస్తారు. ఈ డాక్టర్లు కూడా ఎవరైనా కన్యరాశి వాళ్ళు ఉంటే కూడా నీతి నిజాయితీగా ట్రీట్మెంట్ చేస్తారు. మందులు కూడా మంచి మందులు రాస్తారు, జనరిక్లో కొనుక్కోండి అని చెప్తారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే కన్యారాశి వాళ్ళకి చాలా బాగుంది. ఈ నీతి నిజాయితీ ధర్మం కూడా చేయడానికి కారణం ఏంటంటే వీళ్ళ భార్యనే. వీళ్ళ భార్య చెప్తాడు వీడికి, వద్దురా నాయన, అది తిరిగి మనకు కొడతదిరా బాబు, చేయమాకరా బాబు, ఇప్పుడు దాకా నువ్వు ఇట్లా చేసావా, అది రేపు మన పిల్లలు తగ్గుతుందిరా, వీడు కూడా భయపడతాడు, అమ్మ మా ఆవిడ మా పిల్లలు అని. వీడు కూడా నీతి నిజాయితీ ఆ మార్గంలోకి వచ్చేస్తాడు. భయపడతాడు ఈసారి వీడు కొద్దిగా కన్యారాశి వాడు, అమ్మో మా భార్య ఏంద్ర ఇంత ఇంటెలిజెంట్గా ఉంది, మా భార్య లేకపోతే అసలు నేను ఏమయ్యేటన్నా, మా భార్య ఉంది కాబట్టి నేను ఉన్నాను. చూస్తుంటాం కొంతమందిని. ఇప్పుడు ఈ కన్యారాశిలో కూడా ఇప్పుడు లవర్స్ ఉంటారు కదా, లవర్స్ కూడా షాక్ అవుతారు. వీళ్ళు వీళ్ళ లవర్ చెప్పిన పాయింట్స్కి పిచ్చాలైపోతారు, ఏంటి దీనికి ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చిరా, ఇంత మెచ్యూరిటీ, నీ అమ్మ నేను మొగాడిని నాకే లేదు ఈ ఆడదానికి, దీనికి ఎక్కడి నుంచి వచ్చారా, అలా ఎలా తెలిసిందిరా దీనికి ఇన్ని పాయింట్స్, నా మా నాకే తెలియదు, మా అయ్యకే తెలియదు, దీనికి ఏం తిని తెలివితేటలు, ఊరు నాయను అంటే అంత ఒక అపారమైన రెస్పెక్ట్ వచ్చేస్తుంది వీడికి, వీడి లవర్ మీద లేకపోతే వైఫ్ మీద.
ఇంత మెచ్యూరిటీ ఎక్కడి నుంచి వచ్చిందా?
బేసిక్గా లేడీస్ మీద వీడికి రెస్పెక్ట్ వస్తుంది. వీడికి అర్థమవుతుంది లేడీస్ చాలా తెలివిగల వాళ్ళని. జనరల్గా లేడీస్ అంటే మగవాళ్ళకి రెస్పెక్ట్ అంత ఉండదు, కానీ ఈసారి వీడికి స్ట్రోక్ తగిలేసరికి వీడికి ఆ మైండ్ సెట్ అనేది క్రియేట్ అవుతుంది. అమ్మో లేడీస్ పరాశక్తి, మనం వాళ్ళ ముందు మనం దేనికి పనికిరాము అని ఒక వీడికి ఒక ఫీలింగ్ ఎస్టాబ్లిష్ అవుతుంది. సో ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇప్పుడు దాకా అధర్మం అంతా మానేసి ధర్మ మార్గంలోకి వెళ్తాడు. దాంతోపాటు భక్తి అనేది వీడికి మొదలవుతుంది. దీనివల్ల ఎక్కడో దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు ఇదంతా చేశాడు, లేకపోతే ఈమె నా జీవితంలో రాకపోతే నేను చేస్తున్న పనులకి నేను ఏ జబ్బు వచ్చి పైకి వెళ్ళిపోవాలి, ఏ క్యాన్సర్ ఏదో వచ్చి వెళ్ళిపోవాల్సింది, నేను అన్ని మోసాలు చేశాను, లేకపోతే ఇప్పుడు దాకా పది రూపాయలు సంపాదిస్తున్నాను, ఈమె రావడం వల్ల యాభై రూపాయలు సంపాదిస్తున్నాను, ఈమె దేవుడే పంపించారు ఈ అమ్మాయిని.
సో దేవుడి మీద నమ్మకం కలిగి భక్తి మార్గంలో నడుస్తాడు ఖచ్చితంగా.
భక్తి మార్గంలోకి వచ్చేస్తారు గ్యారంటీ. విష్ణుమూర్తిని నమ్మడం మొదలెడతారు. తర్వాత వీళ్ళకి రెమెడీ కూడా ఏంటంటే వైష్ణవ గుడి అంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే చాలా మంచిది. ఎవ్రీ వెడ్నెస్డే వీళ్ళ కనుక వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే చాలా మంచిది. వెళ్ళి కొంతసేపు కూర్చుంటే బెటర్. ఎందుకంటే మార్పు ఇప్పుడే వస్తుంది కాబట్టి, గ్రోత్ ఇప్పుడే వస్తుంది కాబట్టి వీళ్ళు కొంతసేపు వన్ అవర్ అయినా కూర్చోవాలి. ఎంత పెద్ద సినిమా హీరో అయినా, ఎంత పెద్ద సినిమా హీరోయిన్ అయినా గుడికి వెళ్ళి కొంతసేపు కూర్చుంటారు. మనం రీసెంట్గా చూసాం, రష్మిక మందాన గారు హిమాయత్ నగర్ టీటీడీ టెంపుల్కి వెళ్ళారు. అవసరం ఏముంది? అది అర్థం చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, జీవితంలో అమ్మ, నాన్న, భార్య, హస్బెండ్, పిల్లలు వీళ్ళందరూ టెంపరీ. వచ్చే జన్మలో మ్యాక్సిమం అందరూ మారిపోతారు. దేవుడు ఒక్కడే పర్మనెంట్. ప్రతి జన్మలో వీళ్ళందరూ మారిపోతారు, అమ్మ, నాన్న, ఫ్యామిలీ అందరూ మారిపోతారు. దేవుడు ఒక్కడు పర్మనెంట్. ఆ దేవుడిని నమ్మాలి. దేవుడు చెప్పేది ఏంటి? ఒకటే, నువ్వు పాజిటివ్ డైరెక్షన్లో ఉండు, దేవుడిని నమ్మండి, ఆ పాజిటివ్ డైరెక్షన్లో దేవుడు తీసుకెళ్తాడు. అదే ఇప్పుడు మీకు వచ్చిన భార్య, పిల్లలు, అమ్మ నాన్న కూడా దేవుడు ఇచ్చింది గుర్తుపెట్టుకోండి. అది కూడా ఎంత ఎందుకు ఇచ్చారు? మీరు పాజిటివ్ డైరెక్షన్లో ఉన్నారు కాబట్టి ఎక్కడో స్టార్ట్ అయింది కాబట్టి మీకు మంచి భార్య రాబోతుంది, లేకపోతే వచ్చేది కాదు. మీరు పాజిటివ్ డైరెక్షన్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కాపాడుతుంది. ఎక్కడో ఉంది పాజిటివ్ మీలో. మీరు ఇప్పుడు ఎంత నెగిటివ్లో ఉన్నా పూర్వజన్మలో పాజిటివ్ ఉండుంటే భార్య రూపంలో వచ్చి మిమ్మల్ని దేవుడు భార్య రూపంలో వచ్చి మిమ్మల్ని నెగిటివ్ నుంచి పాజిటివ్ డైరెక్షన్లోకి తీసుకెళ్తారు. So this is very important. So మనం ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. దేవుడు చెప్పేది అదే, పది మందికి సహాయం చేయాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, దేవుడిని ఏది అడగకూడదు. అడిగితే నీళ్ళు ఇస్తారు, అడగకపోతే పాలు ఇస్తారు. గుర్తుపెట్టుకోవాలి. Don't ask for anything, have trust, he will give you the best.
గుడికి వెళ్ళగానే ఎక్కువగా అందరూ లిస్ట్ ఉంటుంది, కోరికలు కోరుకుంటూ ఉంటారు.
గుడికి వెళ్ళంగానే అందరూ అడుక్కునే వాళ్ళుగా తయారవుతారు. Don't become a beggar when you go inside the temple. Just have some gratitude and be positive. మీరు అడగొచ్చు, అడిగితే తప్పు ఏం లేదు. అడిగితే మీకు నీళ్ళు ఇస్తారు, అడగకపోతే పాలు ఇస్తారు. గుర్తుపెట్టుకోండి అంతే. మామూలు టీకి నీలోఫర్ టీకి చాలా తేడా ఉంటుంది. నీలోఫర్లో టీ తాగితే మీరు మంచిగా ఏసీలో మంచి చైర్లో కూర్చొని హ్యాపీగా కూల్గా తాగొచ్చు. రోడ్డు మీద తాగితే పైన ఎండ, చిన్న గ్లాసు, టీ కూడా తక్కువ, నార్మల్ టేస్ట్, అంటే మిడిల్ క్లాస్ లైఫ్. అదే నీలోఫర్కి వెళ్తే ఎంత రిచ్గా ఉంటుంది అది. అందుకని ఎప్పుడు ఏది అడగకూడదు, ఉన్నదాంతో సంతోషంగా ఉంటే చాలు. సో బేసిక్గా ఇది బాగానే ఉంది. మీ భార్యను నమ్మండి చాలు, అంత బాగుంటుంది.
సో ఓవరాల్గా ఈ కొత్త సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయో మీ మాటల్లో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.